ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఈ నెల 28వ తేదీ నుంచి 30వ తేదీ వరకు రైతు కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. వీటికి Mahabubnagar జిల్లా వేదిక కాబోతోంది. సీఎం సొంత ఇలాకా కావడంతో ఈ రైతు పండుగను విజయవంతం చేసేందుకు congress పార్టీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ క్రమంలోనే ఈ కార్యక్రమ ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి.
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా congress పార్టీ ప్రభుత్వం 3 రోజుల పాటు రైతు సదస్సు కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. సీఎం సొంత ఇలాకాలో Mahabubnagar జిల్లాలో ఈ కార్యక్రమం నిర్వహించడంతో ఇక్కడి ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీంతో ఈ సభాస్థలిని గత కొన్ని రోజుల నుంచి ఇక్కడి ఎమ్మెల్యేలు, మంత్రులు నిత్యం పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం మనతో రాష్ట్ర ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా?
రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడి వచ్చే నెల డిసెంబర్ 7తో సంవత్సర కాలం పూర్తవుతుంది. ఆ సందర్భంగా ప్రజాపాలన ఈ ఉత్సవాలు చాలా గొప్ప ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నారు. మొన్న మొన్ననే వరంగల్లో మహిళా సదస్సు చాలా పెద్ద ఎత్తున జరపడం జరిగింది. అనేక వరాలు అక్కడ మహిళలకు ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగినది. ఈనాడు రెండో సభగా ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా అయిన Mahabubnagar లో ఈరోజు ఏర్పాటు చేశారు. చాలా పెద్ద ఎత్తున, ఎందుకంటే ఈ ఏడాది కాలంలో రైతులకు ఎన్నో కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం చేయడం జరిగినది. మరి ముఖ్యంగా ఒక రైతు అభిమానిగా గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక పథకాలు ప్రకటించడం జరిగినది. ఆ సందర్భంగా వ్యవసాయంలో వస్తున్నటువంటి కొత్త టెక్నాలజీని రైతులకు చూపించాలి, రైతులకు అందించాలి, రైతులను ఆ టెక్నాలజీతో అధిక దిగుబడి పొందే విధంగా ప్రోత్సహించాలని ఈరోజు 150 స్టాల్స్ ఈ మన బహిరంగ సభ జరిగే ప్రాంగణంలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. సభ కన్నా సభ 30 నాడు జరుగుతూ ఉంటే ఒక 2 రోజుల ముందే రేపు పొద్దున 10 గంటలకల్లా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి దాన్ని ప్రారంభం చేయబోతూ ఉన్నారు. చాలా పెద్ద ఎత్తున ఈవెన్ డ్రోన్ టెక్నాలజీ కూడా ఇందులో చూపించడం జరుగుతూ ఉంది రైతులకు అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అందుకని రైతులకు ఈ టెక్నాలజీ అలవాటు చేసి వాళ్లకు గతంలో మాకు యాంత్రీకరణ జరగడం లేదు, ఇంప్లిమెంట్స్ మాకు ఇవ్వడం లేదు, మాకు సబ్సిడీ పైన ఎలాంటి సదుపాయం ప్రభుత్వం ఇస్తలేదు గత ప్రభుత్వం అనేటువంటి ఆ బాధ రైతుల్లో ఉండే. రేపు ఈ సభ తర్వాత యాంత్రీకరణ పేరు మీద చాలా పెద్ద ఎత్తున రైతులకు సబ్సిడీ పైన ట్రాక్టర్స్ కానీ, కల్టివేటర్స్ కానీ, రోటోవేటర్స్ కానీ, దాని తర్వాత డ్రిప్ కానీ, స్ప్రింక్లర్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వబోతూ ఉన్నారు. అదే మాదిరిగా మీరు అంటే చూస్తూ ఉన్నాం, చాలా మంచి స్టాల్స్ వచ్చినాయి. ఇత్తనం కానీ, ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, దాని తర్వాత ప్రభుత్వ స్టాల్స్, ప్రైవేట్ స్టాల్స్ పోటీ పడి ఒకరి తర్వాత ఒకరు పెట్టడం జరుగుతూ ఉంది. అదే మాదిరిగా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు 30వ తేదీ నాడు వచ్చే రోజు ఏదైతే రుణమాఫీ ఇంకా పూర్తిగా జరగలేదు అని కొంతమంది ప్రతిపక్షాలు గొంతెత్తి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉందో, రుణమాఫీ 1,00,000 1.5 లక్షల వరకు అయిపోయింది.
1.5 లక్షల నుంచి 2 లక్షల మధ్యలో జరిగింది. ఇంకా కొన్ని అకౌంట్స్ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆగినాయి. వాటికి కూడా కావాల్సినటువంటి ఆ టెక్నికల్ ఇష్యూస్ పూర్తి చేసి కావాల్సిన డబ్బు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు అనౌన్స్ చేయబోతున్న మాట కూడా మీతో మనం చేస్తున్నాను. అదే మాదిరిగా ఇవాళ రైతు భరోసా అంటా ఉన్నాం, రైతు బంధునే, అది కూడా 7.5 వేలు ప్రతి రైతుకు ఎకరాకి ఇవ్వాలనేది గతంలోనే ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఈ యాసంగి పంటకు ఇస్తారు వేస్తారు అనేటువంటి మాట కూడా చర్చ జరుగుతూ ఉంది. దాని విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు ఎలాంటి ప్రకటన చేస్తారో అందరూ వేచి చూస్తూ ఉన్నారనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. అందుకని తప్పకుండా ఈ సభ రైతులకందరికీ విజ్ఞప్తి, ఇంత మంచి అవకాశం రైతులకు వస్తుంది కాబట్టి Mahabubnagar జిల్లాలో పెద్ద సంఖ్యలో మీరు స్వచ్ఛందంగా వచ్చి ఈ సభను విజయవంతం చేసి మన ముద్దుబిడ్డ revanth reddy గారు తన సొంత జిల్లాలో ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని విజయవంతం చేయమని ఇలా మధుసూదన్ గారు, జిఎంఆర్ గారు స్థానిక శాసనసభ్యుడిగా అహర్నిశలు కష్టపడుతూ ఈ సభను, ఈ ప్రదర్శనని విజయవంతం చేయాలని వారు ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా విజయవంతం అవుతుందని మేము అవకాశిస్తున్నాం.
మేము మార్కెటింగ్ డిపార్ట్మెంట్ తరపు నుంచి స్టాల్స్ ఏర్పాటు చేశాము. ఆ స్టాల్స్ మా మార్కెట్ యార్డ్కి వచ్చే ధాన్యాలు ఏవైతే ఉన్నాయో ఆ అగ్రికల్చర్ ప్రోడక్ట్ అన్ని మేము డిస్ప్లే చేయడానికి ఉన్నాము. అలాగే మా దగ్గర ఈనాం కూడా జరుగుతుంది కాబట్టి ఈనాంకు సంబంధించినవి కూడా ఎక్విప్మెంట్స్ ఏమేమైతే మా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మనం రైతులకు ఏవైతే ప్రొవైడ్ చేస్తామో అవన్నీ మేము ఏర్పాటు డిస్ప్లే చేస్తున్నాము ఈ స్టాల్లో.
ఈ రైతు పండుగలో భాగంగా ఈ నెల 28 నుంచి 30వ తేదీ వరకు Mahabubnagar జిల్లాలో ఈ రైతు పండుగ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా మా వ్యవసాయ మార్కెటింగ్ శాఖ తరఫున, అంటే ఉమ్మడి Mahabubnagar జిల్లా తరఫున మేము వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అన్ని ఏఎంసీల తరఫున ఇక్కడ మేము స్టాల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ స్టాల్లో మనకు ఈ జిల్లాలో పండేటువంటి ప్రధానమైనటువంటి పంటలు, తర్వాత అవి నాణ్యత పరంగా, అంటే నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా తీసుకొస్తే మంచి ధర వస్తుందని తెలియజేయడానికి అన్ని రకాల వ్యవసాయ ఉత్పత్తులను ఇక్కడ మేము ప్రదర్శిస్తున్నాము. అది ఏ రకమైన నాణ్యతతో ఉంటే మంచి ధర వస్తుంది, ఏ వ్యవసాయ ఉత్పత్తికి మద్దతు ధర ఏ రకంగా లభిస్తుంది, దాని మద్దతు ధర వివరాలు అది ఏ రకంగా ఉండాలనేది ఇక్కడ మేము ఆ స్టాల్లో ప్రదర్శిస్తున్నాము. అలాగే మా వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ద్వారా మేము ఈ కొనుగోలు కేంద్రాలలో రైతులకు ప్యాడీ కానీ మిగతా కాటన్ కొనుగోలు కేంద్రాలలో moisture meters, paddy cleaners, tarpaulins, electronic weighing machines, తర్వాత కాటన్ మాయిశ్చర్ మీటర్సు, ఈ కాలిపర్సు, తర్వాత హస్క్ రిమూవర్స్, ఇవన్నీ మేము ఏవైతే వివిధ వ్యవసాయ ఉత్పత్తుల కొనుగోలు కేంద్రాలలో మేము సమకూర్చేటువంటి ఎంఎస్పి ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ మేము డిస్ప్లే చేయడం జరుగుతుంది రైతుల అవగాహన కోసం.
రైతు సదస్సు ఏర్పాట్లలో భాగంగా ఇక్కడ స్టాల్ను ఏర్పాటు చేస్తున్నారు. స్టాల్ నిర్వాహకులతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం ప్రిపేర్ చేస్తున్నారు?
మాది Vasant Agri Biotech Private Limited company, Hyderabad.
ఇక్కడ అమిస్తాపూర్ ఈ విలేజ్లోనే మాది ప్రాసెసింగ్ ప్లాంట్ కూడా ఉంది. సో ఇక్కడ రైతు సదస్సు జరుగుతుందని గవర్నమెంట్ ఏర్పాటు చేశారు. దానికి రైతులకు ఉపయోగపడే విధంగా ఇక్కడ ఉన్న టెక్నాలజీని కానీ, మా దగ్గర ఉన్న రీసెర్చ్ విత్తనాలను కానీ డిస్ప్లే చేస్తూ వాళ్ళకి వివరించడానికి మేము ఇక్కడ స్టాల్ పెట్టామండి.